ముఖ్యంగా మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం అయితే మంచి పుష్కలమైనటువంటి వర్షాలు పడ్డాయి పంటలు బాగా వచ్చాయి ధరలు కూడా ఒక రెడ్ చిల్లికి అంటే మిరపక తప్ప అన్ని పంటలు కూడా గిట్టుబాటు ధరలు బాగానే ఉన్నాయి అయితే ఖరీఫ్ సీజన్లో మనకు గెళ్ళి వచ్చేటువంటి రెడ్ గ్రామ్ కొనుగోలు చేయాలని చెప్పేసి ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఇదే నందిగుట్టుకుని నియోజకవర్గం జిల్లా వ్యాప్తంగా చేయడం జరిగింది మన నందిగుడుకు వినియోగవర్గానికి సంబంధించి ఖరీఫ్లో మిర్తూరు మండలంలో కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది అక్కడ మొత్తం దిగ్విజయంగా చేసి రైతులకు నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు చెల్లించడం జరిగింది అలాగే ఏ రైతు సరికుడుగా రిజెక్ట్ అయింది అని ఉంచుకోకుండా మొత్తం అన్ని కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది మళ్ళీ రబీకి వచ్చేసేపాటికి కొత్తపల్లి మండలంలో స్టార్ట్ చేశాం రెండోది మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు ఉపయోగించుకోవాలి ఎందుకంటే కొన్ని సమస్యలు ఉంటాయి రైతులకు ముఖ్యంగా అమాలి దగ్గర వస్తుంది సమస్య ఫస్ట్ అమాలి సమస్య రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మార్క్ వాళ్ళది రైతులకు మీరు ఇచ్చేటువంటి లాట్ నంబర్లు ఇచ్చేసి సీరియల్ నెంబర్ ఇచ్చేస్తే దాని ప్రకారం ఎవరికి ఇబ్బంది ఉండదు ఎవరి రికమెండేషన్ అవసరం లేదు ఏం లేదు ఎంతమందికి మీకు వచ్చినటువంటి పంట ఏదైతే వాళ్ళు ఐదు కింటాల్ అంటున్నారు కానీ మేము ఆల్రెడీ ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేసాం పండించిన ప్రతి గింజను కూడా కొనాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది ఖచ్చితంగా అవన్నీ వాళ్ళకు అనుమతులు వస్తాయి మీరు ఖచ్చితంగా వేసుకుంటారు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు రెండోది వచ్చేసి ఇందాక చెప్పినట్లు జల్లెడ గురించి అన్నారు జల్లెలు కూడా వాళ్ళే ఇస్తారు సరుకు డౌట్ వస్తే జల్లెడ వాళ్ళే మార్పిడి వాళ్ళే తీసుకొచ్చి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్న జల్లెలు ఇచ్చి అన్ని ఇచ్చి గుడిక ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మీదే ఇక అమాలి సమస్యకు వచ్చేసేపాటికి ప్రతి గ్రామంలో ఒకటి అయిపోతుంది అమాలి వాదన్నిటిని మీరు ఒక రేటు ఫిక్స్ చేసుకొని దాని ప్రకారం పెట్టుకుని జల్లెడేసి ఇంత జల్లెడే అయికపోతే అనేది పెట్టుకుని మళ్ళీ జలెడేకపోతే బాలెం సరుకు తెచ్చి రిజెక్ట్ అయ్యి మళ్ళీ వాళ్ళకు సరుకు డబ్బులు ఇవ్వకుండా మనం ఎత్తి వాళ్ళ ఇంట్లో కట్టించాలి అది కరెక్ట్గా కాదు చూడండి మీరు ఫస్ట్ సరుకు లిఫ్ట్ చేసినారంటే ఆ సరుకు ఎన్నికి రావుడు అట్లుంటే ఎత్తండి ఎందుకంటే పండించిన రైతు వర్షాలు పడకను తెగుళ్ళు ఏదో కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి నీళ్ళందకనో ఏదో కొంత సరుకు డ్యామేజ్ అయితే ఉన్నటువంటి రైతు దగ్గర ప్రతి రైతు దగ్గర ఉంటుంది కానీ అటువంటి దాన్ని మనం వాళ్ళు ఫస్ట్ మీరు జల్లడేసుకోవాలా లేకుంటే పుల్ వచ్చిందా తరకలు ఉన్నాయా అన్నీ కూడా చెక్ చేసుకుని కాటేసిన తర్వాత సరుకు బయటికి పోయిన తర్వాత మళ్ళీ ఎన్నిక రాకూడదు ఇది మాత్రం మీదే బాధ్యత మీరు సరుకు రైతు దగ్గర ఉన్నప్పుడు ఏం చేసుకుంటారో చేసుకోండి అభ్యంతరం లేదు కానీ సరుకు లారీలో పడిన తర్వాత మళ్ళీ రిజెక్ట్ అయ్యి వచ్చింది రైతు కాడి మీదే బాధ్యత అది రైతు బాధ్యత కాదు చూడండి ఇప్పుడు సద్వినియోగం చేసుకోవాలా వీళ్ళు పాస్పరి రాయడంలో కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి పాస్పరి రాసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రాయాలి ఎందుకంటే కొన్ని రబీలైతే అయితే వర్షాలు వచ్చి ఇదే పంటలు ఇదే కూడా కొంతమంది రైతులు నష్టపోతున్నారు మీరే బాధ్యత అవుతుంది అందరూ ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు